విటమిన్ B12 గురించి మీరు తెలుసుకోవలసిన విషయాలు.
1. మన నాడీ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటానికి, ఎర్ర రక్తకణాల తయారీకి బీ12 విటమిన్ తప్పనిసరి. దీని లోపం కొద్ది మోతాదులోనే ఉంటే కండరాల బలహీనత, నిస్సత్తువ, వణుకు, నోటి పుండు, మూత్రం ఆపుకోలేకపోవటం, లో బీపీ, డిప్రెసన్, మతిమరుపు వంటి సమస్యలు తలెత్తుతాయి.
2. విటమిన్ B12 ఏ ఆహారంలో లభిస్తుంది? విటమిన్ B12 ప్రధానంగా మాంసం, చేపలు, పౌల్ట్రీ, పాల ఉత్పత్తులు మరియు గుడ్లు వంటి జంతువుల ఆధారిత ఆహారాలలో ఎక్కువ లభిస్తుంది.
3. విటమిన్ B12 ఏ శాకాహారంలో లభిస్తుంది? మీరు శాకాహారి అయితే బచ్చలికూర, బీట్రూట్, పుట్టగొడుగులు, బంగాళాదుంప వంటి కూరగాయలలో, బాదం, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, అవిసె గింజలు, తృణధాన్యాలు, సోయా పాలు, అరటి పండు, ఈస్ట్లలో మంచి మొత్తంలో విటమిన్ B12 ఉంటుంది.
4. విటమిన్ B12 లోపం వల్ల వచ్చే సమస్యలు. విటమిన్ B12 లోపం రక్తహీనత, అలసట, బలహీనత, తిమ్మిరి లేదా చేతులు మరియు కాళ్లలో జలదరింపు, నడవడంలో ఇబ్బంది, ఆలోచన సరిగా లేకపోవడం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి తగ్గడం, మానసిక రుగ్మతలతో సహా అనేక రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. శరీరం కాలేయంలో B12 నిల్వ చేయగలదు కాబట్టి లోపం యొక్క లక్షణాలు కనిపించడానికి సంవత్సరాలు పట్టవచ్చు.
5. Vitamin B12 supplements. Vitamin B12 సప్లిమెంట్లు టాబ్లెట్లు, క్యాప్సూల్స్ మరియు ఇంజెక్షన్లతో సహా వివిధ రూపాల్లో అందుబాటులో ఉన్నాయి. అవి తరచుగా లోపం ఉన్న వ్యక్తులకు సూచించబడతాయి. శాకాహారులకు, డయాబెటిస్కు మందులు వాడేవారికి ఆహారం నుండి తగినంత B12 పొందలేరు. వీరికి అప్పుడప్పుడు సప్లిమెంట్స్ అవసరం పడవచ్చు.
6. విటమిన్ B12 వల్ల ఆరోగ్య ప్రయోజనాలు. విటమిన్ B12 తగినంత తీసుకోవడం మొత్తం ఆరోగ్యానికి కీలకం. ఇది ఎర్ర రక్త కణాల నిర్మాణానికి, ఆరోగ్యకరమైన నరాల పని తీరుకు సహాయపడుతుంది. మైండ్ పనితీరును మెరుగుపరుస్తుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. నరాల బలహీనతని, నీరసాన్ని కూడా తగ్గిస్తాయి. మీకు సమస్యలున్నా, సక్సెస్ కావాలనుకున్నా నేనున్నాను. Doctor Krantikar, psychologist, hypnotherapist and life coach. Mobile 9393112021.